Praise the Lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, నీ దేవుడైన యెహోవా నీకిచ్చుచున్న దేశములో ఆయన నిన్ను ఆశీర్వదించును. ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఎనిమిదవ వచనం. ప్రియులారా, ఈ శ్రేష్టమైన చక్కని వాగ్దానం మన పరలోకపు తండ్రి తన బిడ్డలమైన మనందరి ఎడల నెరవేర్చి మనల్ని బహుగా ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఒకప్పుడు దేవుని ఆశీర్వాదం ఎరుగక లోకంలో మనకిష్టం వచ్చినట్లు ఎలా పడితే అలా మనం ప్రవర్తించాము కదా. దాని వలన హృదయంలో, కుటుంబంలో, జీవితంలో నెమ్మది, ప్రశాంతత, సంతోషం లేకుండా పోయింది. కానీ ఎప్పుడైతే మనం మన ప్రభువైన యేసుక్రీస్తునందు విశ్వాసం, భయభక్తులు నిలిపామో ఆయన మన జీవితాలను పూర్తిగా మార్చివేసి పాపాన్ని తొలగించి మనకు క్షమాపణ, గొప్ప రక్షణ, నిండు నెమ్మది, సంతోషం, సమాధానాన్ని మన హృదయంలో, మన జీవితంలో, మన కుటుంబాలలో దయచేస్తూ వచ్చాడు. దీనినే దేవుని ఆశీర్వాదం అని వాక్యం చెబుతుంది. అయితే మనం అనుకోవచ్చు, కేవలం దేవుడు ఆత్మీయ ఆశీర్వాదాలు మాత్రమే మనకిస్తాడా అని. భౌతిక, శారీరక ఆశీర్వాదములను కూడా ఆయన మనకు అనుగ్రహిస్తాడండి. ఈ లోకంలో మనకేం కావాలో, మన అక్కరలు, కొరతలు ఏమిటో ఆయనకు తెలుసు. సమస్తమును మనకు అనుగ్రహించి సర్వ సమృద్ధిని దయచేస్తాడు. పరలోక రాజ్యం కొరకు ఆత్మీయ సిద్ధపాటును దయచేస్తాడు. ప్రియ విశ్వాసి, ఈనాడు మనమెన్నో ఆశిస్తూ ఊహించుకుంటూ ఉంటాము. రకరకాల కోరికలను కలిగి జీవిస్తాము. ఫలానా కాలేజీలో సీటు వస్తే బాగుండు, ఫలానా కంపెనీలో నాకు మంచి ఉద్యోగం వస్తే బాగుండు, ఆ సిటీలో మేము సెటిల్ అవ్వాలి, ఫలానా వారితో నా వివాహం జరగాలి, ఆ వ్యాపారం నేను ప్రారంభించాలి, నాకు కుమారుడే కావాలి. ప్రియులారా, ఇలా చెబుతూ పోతే మనం కోరుకున్నవన్నీ దేవుడు మనకిస్తే బాగుండు అని ఎంతో ప్రార్థన చేస్తాము కదాండి. దేవునిని బ్రతిమిలాడుతూ అలాగే మనం చెయ్యవలసిన ప్రయత్నాలన్నిటినీ చేస్తూ ఉంటాము. మనం కోరినవి దక్కితేనే నిజమైన ఆశీర్వాదమని మనం అనుకుంటాము. ప్రియ సహోదరి సహోదరుడా, దేవునిని నమ్మిన నీ జీవితంలో నీ ఇష్టాలు ఉండవండి. కొన్నిసార్లు మనకు హాని కలిగించే వాటిని మనం కోరుకుంటాము. మనకు తెలియదు ఏది మంచి, ఏది చెడు, ఏది ఆశీర్వాదాన్ని ఇస్తుంది, ఏది మనల్ని నష్టపరుస్తుంది అని. అందుకే దేవుడికే అవకాశం ఇవ్వాలి. ఆయనకు తెలుసు మనకేం కావాలో, మనం ఎక్కడ జాబు చెయ్యాలో, ఏ జాబులో స్థిరపడాలో, ఏ బిజినెస్ చెయ్యాలో, ఎలాంటి గృహాన్ని కొనాలో, ఎవరితో వివాహం జరగాలో, మన లైఫ్ ఎలా ఉండబోతుందో ఇవన్నీ దేవునికే అప్పగించాలండి.
అప్పుడే దేవుడు మనకు శ్రేష్టమైన వాటిని ఇస్తాడు. ఆనాడు అబ్రహాము గారిని దేవుడు తనకు నచ్చిన స్థలానికి వెళ్ళమన్నాడు. కాబట్టే అబ్రహామును అత్యధికంగా ఆశీర్వదించాడు. దేవుని మాటకు భక్తుడు లోబడి విధేయత చూపాడండి. ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన నీకిచ్చుచున్న దేశములో అని వాగ్దానంలో అన్నాడు కదా. అంటే దేవుడు మనకు ఇచ్చే పని పాటలు, కూలీ నాలి, ఉద్యోగం, వ్యాపారాలు, నీ చదువు, వ్యవసాయాలు, గృహాలు, వస్తువులు, పిల్లలు, నీ భాగస్వామి, ఇలా దేవుడు నీకేది ఇచ్చినా అందులో దేవుని ఆశీర్వాదము, సంతృప్తి, సంతోషాన్ని నువ్వు అనుభవిస్తావు. ప్రియ సహోదరి సహోదరుడా, ఆనాడు ఎంతో మంది భక్తులను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించాడు. ఎందరైతే దేవుని యందు విశ్వాసముంచి ఆయనను భక్తి శ్రద్ధలతో సేవించారో, ఎందరైతే ప్రభు సహాయం కొరకు కనిపెట్టుకొని ఎదురు చూశారో, ఎందరైతే దేవుని చిత్తాన్ని జరిగిస్తూ వచ్చారో, ఎందరైతే దేవుని మాటకు లోబడి విధేయత చూపారో, ఎందరైతే ఆయనను మాత్రమే ఆశ్రయించారో అట్టి వారందరినీ దీవిస్తూ వచ్చాడండి. ఎంతగానో హెచ్చించాడు వారిని, బహుధనవంతులుగా, గొప్ప ఆస్తికర్తలుగా చేస్తూ వచ్చాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు నువ్వు కూడా దేవునికి సమయమివ్వు, దేవుని చిత్తానికి లోబడు, శ్రేష్టమైన దాని కొరకు ప్రభు సన్నిధిలో ప్రార్థన చెయ్యి, కనిపెట్టుకొని నిరీక్షణ కలిగి ఎదురుచూడు. ఎలాంటి కార్యాన్నైనా చేయగల శక్తి సామర్థ్యము ఆ దేవునికి మాత్రమే ఉందండి. ఆయన సర్వశక్తి గల దేవుడు, సర్వాధికారములు కలిగిన దేవుడు. ఆయనకు అసాధ్యమైనది ఈ లోకంలో మన జీవితంలో ఏ ఒక్కటి లేదు ప్రియ దేవుని బిడ్డ. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు దేవుడు మనకు ఏది ఇచ్చినా అది మనకు ఎంతో ఆశీర్వాదాన్నిస్తుంది, సంతోషాన్నిస్తుంది, మన హృదయంలో గొప్ప నెమ్మదిని కలగజేస్తుంది. కాబట్టి మన జీవితము దేవుని చేతిలో పెడదాము. మనకు ఏ సమయాన ఏది కావాలో ఆయనే మనకు అనుగ్రహిస్తూ ఉంటాడు. మనం చెయ్యవలసింది ప్రార్థన మాత్రమే. ప్రార్థిస్తూ దేవుని సహాయం కొరకు నిరీక్షణ కలిగి ఎదురు చూసినట్లయితే తప్పకుండా దేవాది దేవుడు మనందరి జీవితాలలో తన ఆశీర్వాదములను, మేలులను మెండైనదిగా జరిగించుతాడు. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడవైన మా ప్రియా పరలోకపు తండ్రి, జాలి దయా కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన శ్రేష్టమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, మమ్మను ప్రేమించి మాకిచ్చిన చక్కని వాగ్దానమును బట్టి, మంచి శుభదినమును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, మాకిచ్చే దేశములో మమ్మను ఆశీర్వదించే దేవుడోగా, మమ్మను హెచ్చించే దేవుడోగా ఉన్నందుకు మీకు స్తోత్రాలు తండ్రి. ఈనాడు దేవా, మీరు మాకు ఏది ఇచ్చినప్పటికీ ప్రేమతో దానిని స్వీకరించే వారిమిగా, మీ మెండైన దీవెనలు పొందుకునే వారిమిగా మమ్మను సిద్ధపరచండి తండ్రి. అయ్యా, మా జీవితంలో ప్రతి వాటి విషయమై మీ మీదనే ఆధారపడుతూ మిమ్మునే ఆశ్రయిస్తూ మీ గొప్ప కార్యం కొరకు ఎదురు చూసే వారిమిగా మీరే మాకు సహాయం చెయ్యండి తండ్రి. దేవా, ఎందరైతే ప్రియులు ఈ సమయాన ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అలాంటి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, బిడ్డల కుటుంబాలను మీరు ఆశీర్వదించండి దేవా. వారి ఉద్యోగాలను, వ్యాపారాలను, సంఘాలను మీరు దీవించండి. పరిచర్యలో తోడుగా ఉండి సహాయం చెయ్యండి. అయ్యా, ఈ దినమంతా దేవా నీ బిడ్డలైన వారందరినీ మీరు భద్రపరచండి దేవా. నీ బిడ్డల్ని మీరు కాపాడండి దేవా. అయ్యా, పోషించి సంరక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నారో అట్టి బిడ్డల ప్రయత్నాల్ని మీరు సఫలపరచండి దేవా. సకాలంలో చక్కటి శ్రేష్టమైన జాబును వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఉద్యోగాలు కోల్పోయి బాధపడే బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. వ్యాపారంలో నష్టాలు వచ్చి కన్నీరు కారుస్తున్న బిడ్డల కన్నీటిని మీరు తుడవండి ప్రవ్వా. అయ్యా, ఈనాడు ఇంటర్వ్యూల కొరకు, రకరకాల పరీక్షల కొరకు వెళ్తున్న బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి. రాసే హస్తాల్ని బలపరచండి. మంచి జ్ఞానం చేత నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే వివాహాలు జరగక బాధపడే బిడ్డల బాధను మీరు తీర్చండి. ఈ దినమున వివాహ సంబంధం కొరకు వెళ్తుండగా మీరే వారికి తోడుగా ఉండండి దేవా. యవ్వన సహోదరి సహోదరులను మీరు జ్ఞాపకం చేసుకొని మీ గొప్ప కార్యాన్ని వారి జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఇంకా ఎందరైతే లోకంలో పాపంలో జీవిస్తున్నారో అలాంటి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, రక్షించండి దేవా. సంపూర్ణంగా లోకం నుంచి, పాపం నుంచి, ప్రతి బానిసత్వం నుంచి బిడ్డలకు గొప్ప విడుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు సొంత వారిని కోల్పోయి బాధపడే బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. ప్రతి ఒక్కరిని మీరు ఆదరించండి, ఓదార్చమని ప్రార్థిస్తున్నాం దేవా. కుటుంబంలో శాంతి, నెమ్మది, సమాధానం లేక బాధపడుతున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. బీదరికంలో తినడానికి ఆహారం లేక, వస్త్రాలు లేక, నిలువ నీడ లేక బాధపడే బిడ్డలకు మీ సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఇంకా ఎందరైతే దేవా రకరకాల ప్రాంతాలకు ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి దేవా. ఇతర దేశాలలో, రాష్ట్రాలలో నివాసం ఉంటున్న బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి. కుటుంబాలను భద్రపరచండి, సజీవులనుగా కాపాడమని, వారు చేసే ప్రతి పనిని దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పరిచర్య చేసే దైవదాసుల కుటుంబాలను మీరు జ్ఞాపకం చేసుకోండి. సంఘాలను దీవించండి. సువార్త ప్రకటిస్తున్న బిడ్డల్ని మీరు భద్రపరచండి. ఈ రీతిగా దేవా మీ పరిచర్యలో పాలు పొందుతున్న ప్రతి బిడ్డను కూడా మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ పేరు పెట్టబడిన జనాంగాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి, భద్రపరచండి, కాపాడండి దేవా. అయ్యా, కృప చూపే దేవుడవు, అందును బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. ఎందరైతే అనారోగ్య సమస్యలతో బాధపడుచున్నారో అట్టి వారికి మీ సహాయాన్ని అందించండి, స్వస్థపరిచి బాగు చెయ్యండి. దయగలిగిన దేవా, ఈ దినమున నీ బిడ్డలైన వారందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని, ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను పేరు పేరున దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థన అవసరతలు నాకు కామెంట్ బాక్స్ లో తెలియజేయండి. మీరు ఏ కష్టంలో ఉన్నారో, ఎలాంటి శ్రమలతో పోరాడుతున్నారో, మీ అక్కరలేమిటో, మీకున్న కొరతలేమిటో ప్రతిదీ మీరు నాకు తెలియజేసినట్లయితే నేను ప్రతి దినము మీ యొక్క ప్రార్థనా విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడతాను. తప్పకుండా దేవుడు తన గొప్ప సహాయాన్ని మీకు అందిస్తాడు. ప్రియ విశ్వాసి, ఆ దేవుని వాగ్దానం మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎందరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. మరి క్రొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటలను బట్టి మీరు ఆత్మీయంగా బలమొందినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, అనేకులకు షేర్ చేసి దేవుని సువార్తలో పాలి భాగస్థులుగా ఉండండి. ప్రియ విశ్వాసి, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును, మీ కుటుంబాలను, మీ ప్రతి పనిని, మీకు కలిగిన సమస్తమును దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించును గాక. God bless you.